ముఖ్యమంత్రి chandrababu నాయుడు అనంతపురం పర్యటన చేపట్టారు. అయితే ఏదైతే అనంతపురంలో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా ఏడాది లోపే పూర్తి చేశామని కూటమి నేతలు చెప్పుకొస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అనంతపురంలో రాష్ట్ర స్థాయి భారీ బహిరంగ సభను నిర్వహించేందుకు tdp నేతలు ఇప్పుడే భూమి పూజ కార్యక్రమాన్ని కూడా చేశారు. ఈ సమావేశంకి వచ్చేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ కూడా పేరు పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక మంది దాదాపు మూడు లక్షల యాభై వేల మందిని ఈ సభకు హాజరయ్యే విధంగా నేతలు చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ ప్రాంగణాన్ని జిల్లా tdp నేతలు అలాగే janasena బీజేపీ నేతలందరూ కూడా పరిశీలించారు. భూమి పూజ కూడా చేసే పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా తీసుకుంటే గిన ఏడాది పాలనలోనే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చామని, అందులో భాగంగానే రాష్ట్ర స్థాయి సభను అనంతపురంలో ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి tdp నేతలు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే సభ ప్రాంగణం ఉందో, ఎక్కడైతే సభ నిర్వహిస్తారో ఆ ప్రాంగణంలోనే ఉన్నాం. ప్రస్తుతం పనులు కూడా శరవేగంగా కొనసాగుతున్నాయి. ఎందుకంటే దాదాపు రాష్ట్ర స్థాయి లీడర్లు అందరూ కూడా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, అలాగే janasena డిప్యూటీ సీఎం pawankalyan, అలాగే బీజేపీ రాష్ట్ర స్థాయి నేతలు, ఇతర అందరూ కూడా ఇక్కడికి సభకు హాజరవుతున్న నేపథ్యంలో పటిష్ట బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. దాదాపు అనంతపురం నగర శివారుల్లో దాదాపు వంద ఎకరాల్లో ఈ సభను నిర్వహిస్తున్నారు. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సభ కాబట్టి అలాగే ఈ సభకు రాష్ట్ర స్థాయి లీడర్లు ముఖ్యమంత్రి chandrababu నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan, బీజేపీ అగ్రనేతలంతా కూడా ఈ సభకి హాజరవుతున్న నేపథ్యంలో దాదాపు క్రౌడ్ కూడా అదే విధంగా ఉంటుంది. దాదాపు మూడున్నర లక్షల మంది వస్తారనే ఎక్స్పెక్టేషన్స్ కూడా ఇక్కడ ఉన్నట్లు tdp నేతలు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే అందుకు అనుగుణంగానే అన్ని విధాలుగా లొకేషన్స్ కూడా దాదాపు నాలుగైదు లొకేషన్స్ చూసి ఫైనల్గా అనంతపురం నగర శివార్లో ఉన్న ఈ లొకేషన్ని tdp నేతలు ఫైనలైజ్ చేశారు. ఇందాకే భూమి పూజ కార్యక్రమం కూడా చేపట్టారు. వేగంగా పనులు కూడా మొదలుపెట్టారు. ఎందుకంటే కేవలం ఇంకా ఎనిమిది ఏడు రోజులు మాత్రమే సభకు ఆ టైం ఉంది. ఏడు రోజుల్లో మొత్తం ఈ వంద ఎకరాల మొత్తం కూడా క్లీనింగ్ చేసి అలాగే కార్యక్రమాలు అలాగే మొత్తం కూడా చేయాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది. అందుకోసమే అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ దగ్గర నుండి కూడా పనులన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. మొత్తంగా పూజ కార్యక్రమంలో రాయదుర్గం ఎమ్మెల్యే విప్ కాలువ శ్రీనివాసులు, అలాగే tdp జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర యాదవ్, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణ్శ్రీ, అనంతపురం ఎంపీ, మొత్తం ఓవరాల్గా అంతా tdp బీజేపీ janasena నాయకులందరూ కూడా కలిసి భూమి పూజ కార్యక్రమం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా సూపర్ సిక్స్ హామీల్ని ఏడాది కాలంలోనే దిగ్విజయంగా పూర్తి చేయడంతోనే ఈ సభను ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా ముక్తకంఠంతో ఆ కూటమి ప్రభుత్వం నేతలు చెప్పిన పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏదైతే ఈ సభనంతా కూడా విజయవంతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతలందరూ కూడా సహకరించాలని, అలాగే ముఖ్యంగా అనంతపురంలో ఈ సభ ఏర్పాటు చేయడం దాదాపు పద్నాలుగు నియోజకవర్గాల్లో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలను స్వీప్ చేసిన పరిస్థితి ఇక్కడ ఉంది. రెండు ఎంపీలు కూడా కూటమి ప్రభుత్వం కైవసం చేసుకోవడంతో మొత్తంగా మొత్తం tdp క్యాడర్ అలాగే కూటమి janasena బీజేపీ కూటమి కూడా ఇక్కడ సమాయత్తమైంది. అయితే సభను ఖచ్చితంగా సక్సెస్ చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న నేతలందరూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రంలో తిరుగులేని విజయంతో ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న క్రమంలో మెజార్టీ హామీలన్నింటినీ అమలు చేస్తున్న సమయంలో చారిత్రాత్మకమైన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు అనంతపురం వేదిక కాబోతా ఉండడం మా అందరికీ ఎంతో సంతోషకరం. ఎందుకంటే అనంతపురం జిల్లా అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అట్లాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, pawankalyan గారి సహకారంతో బహుశా ఏ రాష్ట్రంలోనూ ఏ కూటమికి లభించనంత భారీ మెజార్టీ నూట అరవై నాలుగు స్థానాలతో ఒక ప్రభుత్వం ఏర్పాటు కావడం అనేది ఒక చరిత్ర. అయితే పదిహేను నెలల కాలంలో ఆరు హామీల్లో దాదాపు ఐదింటిని మేము అమలు చేశాం. ఇంకో ఒక్క హామీని అమలు చేయడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈ కార్యక్రమాలు చేస్తామని ప్రజలకు చెప్పి ఏడాది గడవక ముందే ప్రధానమైన హామీలన్నింటినీ నెరవేర్చడం నిజంగా అత్యంత సాహసోపేతమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనలో వ్యవస్థలన్నీ ధ్వంసమైపోగా పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చి సకాలంలో జీతాలు పెన్షన్లు ఇవ్వలేని దుస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజార్చి వెళ్ళిన క్రమంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు బాధ్యతలు చేపట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక పథకాలను, కేంద్ర ప్రాయోజిత పథకాలను పునరుద్ధరించడంతో పాటు పెన్షన్ల పెంపు, అన్నదాత సుఖీభవ నిధులు, తల్లికి వందనం డబ్బులు, అట్లాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, ఇవన్నీ ఇంత త్వరగా ఇస్తారని ఎవరు ఊహించలే. ప్రజల అంచనాలకు మించి మంచి చేస్తున్న ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని ఈ నెల పదవ తేదీ అనంతపురం నగర శివార్లలో ఇక్కడ మనము నిల్చున్న ప్రదేశంలో జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను దిగ్విజయం చేయమని మేము ప్రజలకు విన్నవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత మంచి పరిపాలన మనం ఎప్పుడూ చూడలేదు, ఇన్ని మంచి కార్యక్రమాలు ఎప్పుడూ అమలు కాలేదు. ఈ ప్రభుత్వం కనీసం పదిహేను సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటేనే రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని స్వయంగా pawankalyan గారు చెప్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా ఈ కూటమిని ఆశీర్వదించాలని, మీ సంపూర్ణమైన మద్దతుతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని వాళ్ళందరికీ, అన్ని వర్గాల ప్రజలకు మేము ముకుళిత హస్తాలతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.